Hi friends, good afternoon. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అన్నం, కొత్త ఆవకాయ పచ్చడి, వంకాయ ఫ్రై, టమాటా పప్పు. అందులో విజయవాడలో ఫుల్లుగా వర్షం పడుతుంది. ఇంత కూల్గా ఉన్నప్పుడు ఇట్లా వేడి వేడి అన్నంలో ఇలా ఆవకాయ పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే సూపర్గా అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. అందులో ఇది కొత్త ఆవకాయ కదా, ఈరోజే టేస్ట్ చేస్తున్నాను. ఎలా ఉందో చూద్దాం. సూపర్గా అయితే ఉందండి. మా హనీష్ కూడా ఆ అంటున్నాడు. ఎలా ఉంది?
సూపర్
సూపర్ అంట. చాలా అయితే బాగుంది. చాలా చాలా బాగుందండి మా కొత్త ఆవకాయ పచ్చడి.
మీకు కావాలంటే కొనుక్కోండి, సూపర్ గుడ్ ఉంది ఫ్రెండ్స్.
మీరు కూడా అందరూ ఆవకాయ పచ్చడి పట్టేసుకున్నారా? ఎవరికన్నా ఆవకాయ పచ్చడి కావాలంటే మా ఇంటికి రండి,
పెట్టేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కమ్.
ఎంతమందికి ఆవకాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా?
అవును.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆవకాయ పచ్చడి అన్నం. ఓకే, ఇదిగోండి మా హనీష్ చూడండి తింటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతమందికి నోట్లో నుంచి వాటర్ వస్తుంది ఈ ఆవకాయ పచ్చడి చూస్తుంటే చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి నాకు. Okay friends, bye bye, thank you.